ఈ అంశం అనేది ఒక స్టేట్కి సంబంధించింది కాదు, కేవలం మన దేశంలోనే కాదు పక్క దేశాల్లో కూడా నిరసనలు తెలియజేస్తున్నారు. ఏ విధంగా ఉందో మనం ఇప్పటికే చూస్తూ ఉన్నాం. పార్టీలకు అతీతంగా స్పందిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం, అంశాలు మనం ప్రస్తావిస్తూ ఉన్నాం. కానీ ఏంటంటే విచారణ అనేది ఏ విధంగా జరగాలనేది ఒక పాయింట్ వస్తోంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గురించి ఆల్రెడీ శాంతిప్రసాద్ గారు క్లారిటీ ఇచ్చారు కాబట్టి సిట్టింగ్ జడ్జ్, అది కూడా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో చేయించాలని ఒకటి నడుస్తోంది. అందుకే కేసులు కూడా వేశారు. వైవి సుబ్బారెడ్డి కూడా ఏపీ హైకోర్టు సంబంధించిన జడ్జితో సిట్టింగ్ జడ్జితోనే విచారణ జరిపించాలంటున్నారు. సిట్ మీద నమ్మకం లేదు అనేది ఒక పాయింట్.
అమ్మ ఆశ గారు, మీకు చిన్న మాట చెప్తానమ్మా. అలా ఇది ఇంటర్ఫీరెన్స్ కాదు, చిన్న మాట. సుప్రీంకోర్టు పలుసార్లు చెప్పింది, ఇప్పటికే మా కేసులు లోటుతో మేము చాలా కొనారు వెళ్ళిపోతున్నాము, మేము విచారణకి సిట్టింగ్ జడ్జిలు వేయలేము, కావాలంటే రిటైర్డ్ జడ్జిలు ఇస్తాము, లేదా మీరు ఎంక్వైరీ ఆఫ్ కమిషన్స్ కింద మీరు మీరు ఎవరైనా అపాయింట్ చేసుకోండి అని ప్రభుత్వాలకు ఎప్పుడో సూచించింది, పలుమార్లు సూచించింది.
ఎక్కువైపోయాయి, జడ్జిల సంఖ్య తక్కువగా ఉందనేది.
అయినా కానీ పదే పదే ఈ సుప్రీంకోర్టు జడ్జి అనే హైకోర్టు జడ్జితోనే ఈ యొక్క వాదనలు కేవలం రాజకీయాల కోసం చేస్తున్నారు.
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు.
ఆశా గారు, మీకు అదేవిధంగా చర్చలో పాల్గొంటున్న పెద్దలకు, వీక్షకులకు అందరికీ నమస్కారం. మొదట మీకు inews కు మీకు ధన్యవాదాలు తెలియజేయాలంటే, దేశంలో సనాతన ధర్మము, హిందుత్వం పట్ల నడుస్తున్న విషయాల గురించి మీరు చర్చ పెట్టారు. ఆ ఆశా గారు, మొదట హిందుత్వ అంటే గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. సామాజిక ఆ జీవన విధానమే, సాంస్కృతిక జాతీయ జీవన విధానమే హిందుత్వాన్ని. ఎవరైనా హిందుత్వ గురించి తెలియని వాళ్ళు ఉంటే హిందుత్వ గురించి తెలుసుకోవాలంటే కూడా ఈ తీర్పు చదివితే అర్థమైపోతుంది. ఒకటి. రెండు, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో హిందువుల హక్కులకు కానీ, హిందువుల విశ్వాసాలకు కానీ, హిందూ దేవదేవులకు కానీ ఏదైనా అపచారం జరిగితే అధికారంలో ఉన్నా అధికారంలో లేకుండా పోయినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏ స్థాయిలో ఉన్నా కూడా ఖచ్చితంగా స్పందిస్తారు. మీకు మహారాష్ట్ర కానీ, తర్వాత హర్యానాలో కానీ మా మా సొంత ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, పార్టీ వేరు, ఇక్కడ ప్రభుత్వం వేరు ఆశ గారు, ఖచ్చితంగా వ్యతిరేకంగా పోరాటం చేసింది, చేస్తూనే ఉంటుంది కూడా. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సనాతన ధర్మం దేశవ్యాప్తంగా బోర్డు ఏర్పాటు చేయాలని నేను స్వాగతిస్తున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులు పనిచేయటం, అన్య మతస్థులు బోర్డు మెంబర్లుగా ఉండడం, ధర్మకర్తల మండలిగా వారి చైర్లో కూర్చోవటము, వా ఎక్కడండి వెంకటేశ్వర స్వామి ఫోటో పైన ఉంటుంది, వారి కింద కుర్చీల్లో కూర్చుంటారు. వారి ఇంట్లో వాళ్ళు కుటుంబ వారి కుటుంబ సభ్యులు ఇతర మతస్థులు ఇతర మతాలను చేర్చుకోవడానికి ప్రచారం చేస్తా ఉంటారు. దీన్ని వేదికగా వాడుకుంటున్నారు, దీన్ని దీనికి సంబంధించినట్టు అధికారాన్ని వాడుకుంటున్నారని ఈరోజు బీజేపీ ఆరోపణ చేస్తుంది. కాబట్టి ఇటు ఇటువంటి ఇటువంటి విషయాలంతా బుకాయిస్తే జరగదు. ఇప్పుడు చర్చ జరుగుతున్నది ఏంది? విచారణ సుప్రీంకోర్టుతో జరపాలి. ఈ విచారణ ఎవరు జరిపితే నిన్నుందండి, నెయ్యి సప్లై చేశారు, తక్కువ ధరకు సప్లై చేశారు, మార్కెట్ లో ఆ రేటుకు దొరకడం లేదు, కల్తీ జరిగిందని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సర్టిఫి రిపోర్ట్ ఇచ్చింది. ఇంక ఇందులో మరి ఎవరు తీసుకున్నారు, ఏ టైంలో తీసుకున్నారు అనేది చర్చ, ఎవరికి పేమెంట్ చేశారనేది ఇదే కదా.
ఇదే కదా ఆ ప్రభుత్వంలో జరిగిందనే మాట్లాడుతున్నారు. ఎవరు జరిగితే ఏంది? మీకు జరిగితే రేపు రిపోర్ట్ వస్తే ఆ రిపోర్ట్ దాని మీద హైకోర్టుకి వెళ్ళండి, సుప్రీం కోర్టుకి వెళ్ళండి, ఎవరన్నా వెళ్ళొద్దని చెప్పారా? ఇప్పటికే వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో తిరుపతికి తిరుమలకు సంబంధించినటువంటి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నివేదికను బయట పెట్టద్దని వారు వారు హైకోర్టుకి వెళ్ళారు. వెళ్ళొద్దని ఎవరు చెప్పారు? వెళ్ళారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ గురించి మాట్లాడే వైసీపీ వాళ్ళు, తర్వాత మిగతా మిగతా ఎవరో ఎవరైనా కూడా మాట్లాడే వాళ్ళు రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలకు సంబంధించి ఆశ గారు రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రభుత్వం కానీ, సమాజంలో కానీ జరుగుతున్న బర్నింగ్ విషయాల మీద ఒక జాతీయ రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. అలానే అన్ని పార్టీలు స్పందిస్తాయి, పౌరులు కూడా స్పందిస్తారు. ఎవరికి వాక్ స్వాతంత్రం ఉంది, వారు స్వాతిస్తారు, వారి హక్కును కాదని మనం ఎట్లా అనగలం? తర్వాత ఇప్పుడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతిన్న సందర్భంలో ఈ రోజు మధ్యప్రదేశ్ లో కూడా ధర్నా చేస్తున్నారు. మరి వారి వారిని అనగలమా మనం? హిందీలో ఆ భాషలోకి వెళ్ళి మీరు చేయొద్దని చెప్పగలమా? వారికి అర్థమైన భాష వాళ్ళకి వారికి అర్థమైంది. కాబట్టి ఇది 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 మతమో కాదో అనుకోవడానికి వీల్లేదు. ఈ దేశంలో ఉండే వారందరూ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అందరూ హిందువులే హిందువులే. ఇక్కడున్న ఇక్కడున్న వాతావరణము, ఇక్కడున్న ఆచార వ్యవహారాలు వాటి అన్నిటి కూడా హిందువులే. ఇప్పుడు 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 సెక్యులరిస్టులని కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఏం సెక్యులరిస్టు? మత సంతృష్టీకరణ కోసం, వారి ఓట్ల కోసం రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. ఇప్పుడు ఏ మతం గురించి కూడా మాట్లాడలేదు కదా. ఇంకా ప్రకాష్ రాజ్ గురించి, ప్రకాష్ రాజ్ గారు ఏమన్నారు? రెండు వేల పద్నాలుగులో గౌరవ ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు చేపడితే నేను ఈ దేశం వెళ్తానన్నారు. మేము టికెట్లు కూడా తీసాం పాకిస్తాన్కి వెళ్ళమని. పాకిస్తాన్ లో ఎంత స్వేచ్ఛ ఉందో వీళ్ళు తెలిస్తే మాట్లాడుతుంది మాట్లాడతారు. ఆశా గారు ఒక చాలా రోజుల కిందట నేను ఒక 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 ప్రెస్ మీట్ విన్నా, ఒక నాయకుడు, ఆ పేరు చెప్పని ఇక్కడ అవసరం లేదు. ఇరాక్ లో, సిరియాలో, తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి పాలస్తీనాలో మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయి, ఈ ప్రభుత్వం స్పందించాలని అడిగిన. పాలస్తీనాలో, ఇరాక్ లో, ఇరాన్ లో, లెబనాన్ లో ఆ ప్రాంతంలో మైనారిటీలు ఉన్నారని వీళ్ళకి అర్థమైంది. ఆ దేశంలో ఉండే ముస్లిమ్స్ ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఒకటిగా భావిస్తున్నారు. వీరు భారతీయులు అన్న విషయం వారు గుర్తించట్లేదు. మన పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడి జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా వీళ్ళు కానీ సోకాళ్ళు ఎవరైతే వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు ఉన్నారో వారు స్పందించలేదు. అత్యంత బాధాకరమైన విషయము ఆశా గారు, ఈ దేశంలో హిందువుల పట్ల జరుగుతున్నటువంటి, హిందువుల దేవాలయాల దేవదేవాల పట్ల జరుగుతున్నటువంటి ఆ ఏదైతే తప్పులు జరుగుతున్నాయో వాటి గురించి మాట్లాడితే మతం మతము మతం గురించి మాట్లాడుతున్నామని అంటారు. తర్వాత ఇదే హిందువులే మాట్లాడతారు, మీకు అదే వేరే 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 మతంలో అయితే ఎవరు మాట్లాడరు. కాబట్టి అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఈరోజు దేశవ్యాప్తంగా స్పందన వచ్చింది.
వారు వారు ప్రఖ్యాత సినిమా నటులు, వారు రాజకీయాలలో ఉన్నారు, వారు వారు ఒక నిబద్ధతతో మాట్లాడుతున్నారు. వారు తీసుకున్న సనాతన ధర్మం మీరు ట్విట్టర్ లో చూడండి ఆశా గారు, ఈ రోజు దాంట్లో ట్రెండింగ్ అవుతుంది, ట్రెండింగ్ అవుతుంది, లక్షలాది మంది ఆ దాన్ని హ్యాష్ ట్యాగ్ చేసి ట్రెండ్ చేస్తున్నారు. దీన్ని కాదంటారా? ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా అది మతమైనా రాజకీయాలైనా ఏదైనా కూడా ఎవరైనా మాట్లాడాల్సి వస్తే మాట్లాడితే కూడా అది సరైంది కాకపోతే వారు ప్రజాగ్రహానికి కొట్టుకొని పోతారు. అంటే జరుగు దర్యాప్తు జరుగుతున్న విషయాల్లో ఎవ్వరు కూడా అనుమానించాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుంది. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ లో కూడా ఆశా గారు నేను చెప్తున్నాను, ఎవరు కూడా పేర్లు పెట్టలేదు.
ఓకే.
ఇతర ఇతరులు అని ఆ సందర్భంలో జరిగిన పేర్లు గుర్తులేని వ్యక్తులు అని చెప్పారు. విచారణ జరుగుతుంది, ఆ పేర్లు చేర్చడం జరుగుతుంది, ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది, కోర్టులో వేయడం జరుగుతుంది. ఇంకా రాజకీయంగా నష్టం అంటారా?